షాపింగ్ వీడియోస్ చూడగానే చాలామందికి అనిపిస్తుంది, వామ్మో వీళ్ళ దగ్గర ఎంత డబ్బు ఉంది, ఎప్పుడు షాపింగ్లో తిరుగుతుంటారు, లేకపోతే ఈ అమ్మాయి ఎంత ఖర్చు పెడుతుంది ఏంటి అని చెప్పి. సో నేను కూడా కొన్ని వీడియోస్ చూసి కొంతమంది యూట్యూబర్స్ అలాగే అనుకుంటాను. సో ఏంటంటే షాపింగ్లో 2 టైప్స్ ఉంటాయి యాక్చువల్గా.
ఒకటి విండో షాపింగ్, ఇంకొకటి రియల్ షాపింగ్. విండో షాపింగ్ అంటే మనకు నచ్చినవన్నీ చూడడం, రియల్ షాపింగ్ అంటే మనం డబ్బులు ఇచ్చి కొనడం అనమాట. సో మీలో ఎంతమంది ఎక్కువ విండో షాపింగ్ చేస్తారు? సో నేనైతే మ్యాక్సిమం విండో షాపింగ్ అండ్ ఏమైనా అవసరం ఉంటే రియల్ షాపింగ్.
అండ్ ఈ మాల్ వచ్చేసి నేను దుబాయ్లో ఫస్ట్ విజిట్ చేసిన మాల్ అనమాట. సో మాల్ అయితే చాలా బాగుంది,
నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. సో ఎక్కువ వెరైటీస్ ఉంటే చూస్ చేసుకోవడం నాకైతే చాలా కష్టం. ఏవో 3-4 ఉంటే చూస్ చేసుకోవచ్చు.
ఆహా, ఇంకే మోడల్ దొరకనట్టు పుర్రె మోడల్ పెట్టుకున్నారు పర్ఫ్యూమ్. ఇది ఎవరైనా కొంటారా? ఇక్కడ వాళ్ళు కొంటారేమో. ఏ ఒక 2-3 అవర్స్ అన్నీ చూసాక ఈ 2 లాంగ్ ఫ్రాక్స్ అనేవి నచ్చాయి అనమాట. సో ట్రై చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా డెలివరీ తర్వాత చాలా వెయిట్ తగ్గాను అనమాట. ఏది వేసినా కూడా నాకు అంతగా స్టన్నింగ్గా అనిపించట్లేదు. సో ఈ రెండైతే ట్రై చేశాను, కానీ ఈ రెండు కూడా తీసుకోలేదు, ఎందుకో పర్ఫెక్ట్ అనిపించలేదు.
లేచిపోయావా రిదులా? లేచిపోయావా? షాపింగ్కి వచ్చావా దుబాయ్లో? షాపింగ్కి వచ్చావా? ఓమా ఓమా ఓమా, షాపింగా? షర్ట్ కావాలా? షర్టా టాయా? నిద్ర వస్తుందా? టాయ్ కొనుక్కుందామా? టాయ్ కికికి అంటది, కికికి అంటది, కొనుక్కుందామా? బుజ్జికొండ బుజ్జికొండ, ఇది బుజ్జికొండ.
సో ఈ షాపింగ్లో నేను ఫస్ట్ కొన్నది ఈ సన్ గ్లాసెస్ అనమాట. ఎండ చూసి భయం వేసి తీసుకున్నాను. ఇంకా ఈ టాయ్ స్టోర్కి వస్తే ఇక్కడ టాయ్స్ చూస్తే మాత్రం పెద్దవాళ్ళు కూడా చిన్నవాళ్ళు అయిపోతారు. ఇంకా అలాంటిది చిన్నపిల్లలు చూస్తే మాత్రం పేరెంట్స్ జోబీలు ఖాళీ అవడం ఖాయం.
ఫస్ట్ ఆఫ్ షాపింగ్ అయినాక కొంచెం పాజ్ ఇచ్చి కొంచెం నచ్చిన ఫుడ్ తినేసి మళ్ళీ షాపింగ్ చేసుకునే ఛాన్స్ ఇస్తే ఎవరు కాదంటారు, అందులో అమ్మాయిలు అయితే ఇంకా కాదనరు. సో ఇక్కడ అదే అయిందనమాట. ఇంకా లంచ్ టైం అయిందని చెప్పి లంచ్ తింటున్నాము. సో ఇక్కడ ఏమైందంటే యాక్చువల్గా చుట్టూ ఫుడ్ హబ్స్ చాలా ఉన్నాయి. సో పిజ్జా హబ్స్ అయితే ఇంకా చాలా వెరైటీ వెరైటీ ఉన్నాయి. కానీ మా వాళ్ళు పిజ్జా తెస్తానని చెప్పి వెళ్ళి చక్కగా పొంగిన పూరి తీసుకొచ్చారనమాట. అదేంటి పూరి తీసుకొచ్చారు అంటే పిజ్జా కన్నా పూరి టెంప్టింగ్గా అనిపించింది అని చెప్పారు. సో మేము కూడా అదే ఎంజాయ్ చేసాం. అండ్ పిల్లలకి మాత్రం ఎప్పుడు favourite French fries and pizza తీసుకున్నాం. ఇక్కడ
కొంచెం బిజీగా ఉండడం వల్ల ఫస్ట్ పెట్టాల్సిన వీడియో చాలా లాస్ట్లో పెడుతున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేసేయండి, ఇంకా నచ్చితే ఫాలో చేసేయండి.